హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కన్న తల్లిదండ్రులని చూడవలసిన టైం వచ్చినప్పుడు నేనొక్కడినే మిమ్మల్ని ఏం భరించేది అమ్మా అన్న కొడుకు కథనం గురించి తెలుసుకుందాం. సుందరం గారు తొందరలో పండగొస్తుందని పండక్కి 4 రోజుల ముందే ఇద్దరు అల్లుళ్ళకి ఉత్తరాలు రాశారు. పండక్కి అమ్మాయిల్ని పిల్లల్ని తీసుకుని తప్పక రమ్మని. అలాగే కొడుక్కి రాశారు, కోడలు నువ్వు పిల్లలు కలిసి పండక్కి రమ్మని. ఆయన ఉత్తరానికి వెంటనే జవాబులు వచ్చేశాయి, మీరు రాసిన ప్రకారం అలాగే వస్తున్నామని. సుందరం గారు ఓ పెద్ద కంపెనీలో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. జీతం కాస్త కాస్త పెరిగినా ఖర్చు అంతకు ముందే పెరిగిపోతూ ఉండడం వల్ల గొర్రెకి బెత్తడే తోక అనే సామెత ఆయన జీవితంలో యథార్థమై కూర్చుంది. ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు. ఇద్దరు అమ్మాయిల పెళ్ళిళ్ళు ఎలాగో చేసేశాడు. కానీ ఆఖరి ఆడపిల్ల పెళ్ళి చేయలేకపోతున్నాడు. సుందరం గారికి ఈ ముగ్గురు ఆడపిల్లలే కాక వీరందరికన్నా పెద్దవాడైన ఒకే ఒక కొడుకున్నాడు. అతన్ని ఎంతో కష్టపడి చదివించాడు. స్వగ్రామంలో ఉన్న ఎకరం పొలం, పాత ఇల్లు అతని ఎంకామ్ చదువుకి అయిపోయింది. అజిత్ ఎంకామ్ పాస్ అయినప్పుడు సుందరం ఆయన భార్య వైశాలి తమ కష్టాలు గట్టెక్కాయని గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. ఎందరి కాల్లో పట్టుకుని ఉన్న ఊర్లో కొడుక్కి లెక్చరర్ ఉద్యోగం ఇప్పించుకున్నాడు సుందరం గారు. ప్రైవేట్ కాలేజీలోనే అనుకోండి. అజిత్ ఉద్యోగం వచ్చి 2 నెలలన్నా కాకుండానే తోటి లెక్చరర్ భారతిని ప్రేమించానని, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నానని సరాసరి ఆమెను తీసుకువచ్చేశాడు. ప్రాణానికి ప్రాణంగా పెంచిన ఒకగానొక కొడుకు తన మనసుకి నచ్చిన పిల్లని పెళ్ళాడానంటే కాదని అనలేక, ఇలా తమకి తెలియకుండా పెళ్ళాడడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయారు సుందరం దంపతులు. భారతి సామాన్య కుటుంబంలో పుట్టి పెరిగి పెళ్లి చేసుకుని వచ్చినా అత్తవారింట్లో సౌకర్యాలు సరిగా లేవని మూతి ముడవసాగింది. ఆమె మూతి ముడిస్తే అజిత్ మనసు బాధపడసాగింది. అది చూసిన సుందరం గారు మనసులోనే నవ్వుకున్నాడు. ప్రతి మగాడికి పెళ్ళైన కొత్తలో భార్య అంటే పిచ్చి ప్రేమ ఉండడం సహజం. ఆమెని తన ఇంటికి తెచ్చుకొని బంగారు ఊయలలో ఊపాలని ఉండడం కూడా సహజమే. కానీ ఇది మధ్యతరగతి వారికి సాధ్యమా? ఓ 4 నెలలు గడిస్తే సరి, ఈ ఊహలన్నీ గాలిలో ఎగిరి చక్కా పోతాయి అనుకున్నాడు సుందరం గారు. అలా అనుకున్నాడే కానీ అలా జరగలేదు. తమకి ప్రత్యేకంగా గది లేదని, పడుకునేందుకు మంచి మంచాలు లేవని కొడుకు గొనగడం వినిపిస్తూనే ఉంది తల్లిదండ్రులకి. ఈ పట్నవాసంలో 3 గదులు ఈ వాటాకే 600 అద్దె ఇస్తున్నాను. ఈ వాటాలోకి 400 అద్దెలో చేరినా యజమాని పెంచిన అద్దె ఇప్పటికీ 600 అయి కూర్చుంది. మరో గది కావాలంటే మరో 200 ఇవ్వక తప్పదు. కొడుకు కోడలు జీతం వారు హనీమూన్కి వెళ్ళటానికి చేసిన అప్పు తీర్చడానికే సరిపోతుందని చెప్తున్నాడు పుత్రరత్నం. పోనీలే, ఆ అప్పు తీరిన తర్వాత కాస్త ఇంటి ఖర్చుకి చన్నీళ్ళకి వేడి నీళ్లుగా కొడుకు డబ్బు ఇస్తాడు అనుకుని ఆశగా ఎదురు చూడసాగింది వైశాలి.
మూడో జీతం అందుకుంటూనే కొడుకు చల్లగా చెప్పాడు. అమ్మా, నాకు భారతికి కాలేజీ చాలా దూరం అయింది, అందుకని అక్కడికి దగ్గరగా ఇల్లు చూసుకున్నాం అని. వైశాలి గుండెలో రాయిపడింది. వేరే కాపురమా? ఆవిడ కళ్ళు నీళ్లతో నిండుకున్నాయి. ఊళ్ళోనే కదమ్మా, వారం వారం వస్తూనే ఉంటాను. ఇలా అంటున్న కొడుక్కి ఏం చెప్పగలదు? భర్త ఇల్లు చేరగానే ఈ విషయం చెప్పి కళ్ళు తుడుచుకుంటూ వాడిని వెళ్ళవద్దని చెప్పకూడదు అంది. వద్దు, వెళ్ళాలని వాళ్ళు అనుకుని ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు మనం ఆపటం మంచిది కాదు. నువ్వు బాధపడకు. వాళ్ళ కాపురానికి మన ఇంట్లో పనికొచ్చే సామాన్ ఏమైనా ఉంటే ఇవ్వు అంతే అన్నాడు సుందరం గారు. ఏవో 4 ఇత్తడి గిన్నెలు తీసి ఇచ్చాను. వాటిని అటూ ఇటూ తిప్పి తిప్పి చూసి, ఇవేం వద్దులేండి, మేము మెల్లగా ఒక్కొక్కటి కొనుక్కుంటాం, అంతవరకు ఇలాగే ఇబ్బంది పడతామన్నది భారతి. అవునా, అయితే ఇంకేం మాట్లాడకు అన్నాడు సుందరం. అందుకని వైశాలి పెదవి కదపలేదు. అంతే, అజిత్ భారతి వేరే వెళ్ళిపోయారు. కొడుకు ఉద్యోగ ప్రయత్నం కోసం చేసిన అప్పులు మాత్రం మిగిలిపోయాయి తల్లిదండ్రులకి. ఆ తర్వాత ఎలాగో కష్టపడి ఇద్దరి ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేశాడు సుందరం గారు. పండగలకి పబ్బాలకి ఆడపిల్లలు అల్లులతో కొడుకు కోడలు వచ్చి సరదాగా 4 రోజులు ఉండి వెళ్ళిపోతారు. ఇందుకే బోలెడంత సంతోషపడిపోసాగారు సుందరం గారి దంపతులు. కొడుకు వచ్చినప్పుడు తల్లితో చెప్పే కబుర్లు భలే ఉంటాయి. అమ్మా, భారతి పోరు పెట్టి ఇంటికి కావలసిన సామానంతా కొనిపించేస్తోంది. ప్రతి వస్తువు ఇన్స్టాల్మెంట్లో ఇచ్చేస్తారుగా, అలాగే కొనేశాను. జీతంలో చాలా డబ్బు కట్ అవుతుంది అనుకో. మొన్నటికి మొన్న కలర్ టీవీ కావాల్సిందే అని పేచీ పెట్టుకుని అలిగి కూర్చుంది. ఏం చేయను, తెచ్చి ఇంట్లో పెట్టాను. అప్పటికి భోజనం చేసింది. 6 నెలల క్రితం చీటీ కట్టి మొన్ననే ఓ గొలుసు చేయించుకుంది. బేబీ పేరుతో సేవింగ్స్ చేస్తున్నాం. ఇద్దరి జీతం అన్న మాటే కానీ నెలాఖరులో డబ్బుకి ఇబ్బంది తప్పడం లేదు అన్నాడు. అవునా అంది వైశాలి. కొడుకు తమ కష్టసుఖాల విషయం ఒకనాడైనా అడగనందుకు లోలోపల బాధపడుతూనే పైకి ఏం మాట్లాడకుండా వారికి ఇష్టమైన వంటకాలు అన్నీ చేసి పెట్టి పంపేది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. తర్వాత ఆర్థిక పరిస్థితి అంత బాగోలేనందువల్ల పిల్లలని పండగలకి పిలిచే అలవాటును మానుకోవాల్సి వచ్చింది. ఈ సంక్రాంతికి భర్త తనని సంప్రదించకుండానే పిల్లలని రమ్మని ఉత్తరాలు రాయడం, వారి జవాబులు చూసిన తర్వాత ఈ వార్త తనకి చెప్పటం ఆశ్చర్యం కలిగించింది. ఏమిటి, ఎందుకిలా చేశారు, మన పరిస్థితి అంటూ భర్తను నిలదీసింది వైశాలి.
ఈ సంక్రాంతికి పిల్లలందరితో కలిసి జరుపుకోవాలని అనిపించింది, అందుకే రాశాను. పిల్లలు వచ్చి చాలా కాలమైంది కదూ. అవును, అది నిజమే. పిల్లలు వచ్చి ఎన్నాళ్ళయిందో. మన పరిస్థితి ఎప్పుడూ ఉండేదే అనుకోండి. అబ్బాయికి, అమ్మాయికి, అల్లులకి, కోడలికి ఇష్టమైనటివి చేసి పెడతానంటూ సరుకుల లిస్టు రాసిచ్చింది. సుందరం గారు పచారీ కొట్టులో సామాన్లు తీసుకొని వచ్చి బిల్లు వైశాలి చేతిలో పెట్టాడు. ఆ బిల్లు చూసి అమ్మో ఇంతయిందా అనుకుంటూ గుండె పట్టుకుంది. ఆయన వెర్రి కాకుంటే ఈ అప్పు ఎప్పటికి తీరునో అనుకుంది. కాస్త అయిష్టంగా మళ్ళీ అనుకుంది, అబ్బాయిని చూసి 2 ఏళ్ళయింది. వాడు ఉద్యోగం బదిలీ అయ్యి మరో ఊరు వెళ్ళటం మరీ బాధ కలిగించింది ఆమెకి. ఒక్కగానొక కొడుకు, ప్రాణం కంటే మిన్నగా పెంచి పెద్ద చేసిన కొడుకు, తమ సర్వస్వం దారపోసి చదువు చెప్పించి తమకి ముసలి వయసులో ఆసరాగా నిలుస్తాడని ఆశతో పెంచిన కొడుకు పెళ్లి కాగానే వేరే కాపురం పెట్టడం, తర్వాత తన మంచి తనదే అన్నట్టుగా మరో ఊరు వెళ్ళటం ఆవిడకి బాధ కలిగిస్తూ ఉంది. వైశాలి కొడుకును చూసి చాలా రోజులైందని సుందరం గారికి తెలుసు. అందుకే పండగ కూడా కలిసి వస్తుందని రమ్మని రాశాడు ఉత్తరం. సుందరం మూడో కూతురు లాస్య బీకాం మూడో సంవత్సరం చదువుతోంది. అన్న, వదిన, అక్కలు, బావలు వస్తారని తెలిసిన క్షణం నుంచి తెగ సంబరపడిపోతుంది. ఈ మధ్య ఇంట్లో మహా బోరుగా ఉంది లాస్యకి. తల్లి, తను, తండ్రి ప్రతిరోజు ఒకేలా యాంత్రికంగా గడిచిపోతుంటే తనకి విసుగ్గా అనిపించసాగింది. తెల్లవారి లేవటం, తల్లికి ఇంటి పనిలో సహాయపడటం, తర్వాత తండ్రితో పాటు భోజనం చేయటం, కాలేజీకి వెళ్ళడం, రావడం, రాత్రి చదువుకోవడం, భోజనం చేయడం, నిద్రపోవడం. తన ఇంట్లోనే ఇలా ఉంటుంది, కానీ తన స్నేహితుల ఇళ్లల్లో ఇలా ఉండదని లాస్యకి తెలుసు. ఒకప్పుడు తన ఇంట్లో పుట్టినందుకు తెగ బాధపడిపోయేది. కానీ బీకాం చదువుకు వచ్చిన తర్వాత తన భావాలనే కంట్రోల్ చేసుకోసాగింది. తల్లిదండ్రులని అర్థం చేసుకోసాగింది. సెలవుల్లో సినిమాకి వెళ్ళిరామ్మా అని తల్లి అన్నా, మనసు సినిమా చూడాలని లాగుతున్నా సినిమాకి అయ్యే డబ్బు పెడితే నాన్న 2 రోజులు పచ్చడి మెతుకులతో కాక కూరతో భోజనం చేస్తారు అన్న ఆలోచన రాగానే వద్దమ్మా, సినిమా చూడాలని అనిపించడం లేదు అనేసేది.
అలాంటప్పుడు వైశాలి కూతురు వైపు ప్రేమగా ఆత్మీయంగా చూస్తూ, పిచ్చి తల్లి, మన పరిస్థితి ఎప్పుడూ ఉండేదేగా అంటుంది. కాదమ్మా, మన పరిస్థితి ఇలా ఎప్పుడూ ఉండదు, మారుతుంది, ఆ రోజు తప్పక వస్తుంది అంటుంది భవిష్యత్తులోకి ఆశగా చూస్తూ. పిచ్చి పిల్ల అని తనలో తనే నవ్వుకుంటుంది వైశాలి. లాస్య ఇల్లంతా నీట్గా సర్దేసింది. ఇక వంటగది సర్దడంలో మునిగిపోయింది. ఆదివారం కావడం వల్ల సుందరం గారు ఇంట్లోనే ఉన్నారు. భార్య పచారీ సామాన్లు బ్యాగు చూసుకుంటుంటే అంతవరకు ఏదో వారపత్రిక తిరగేస్తున్న సుందరం దాన్ని మడిచి పక్కన పడేసి భార్యనే చూడసాగాడు. తెల్లగా నల్లగా ఉన్న జుట్టు ముఖం మీద పడుతూ ఉంది. నుదుట రూపాయంత కుంకుమ చెమటకి కాస్త కరిగి కిందకి జారి ఉంది. మెడలో నల్లపూసలు, పసుపు తాడు, చేతులకి వెలిసిపోయిన రంగురంగుల మట్టి గాజులు, సగం పాతబడిన కలనేత నూలు చీరలో ఉన్న వైశాలిని చూస్తుంటే ఎందుకో 30 ఏళ్ల క్రితం పెళ్లి కూతురై తన ఎడం చేయి పట్టుకొని తన ఇంట్లో అడుగుపెట్టినప్పుడు ఎంత ఆరోగ్యంగా ఆనందంగా ఉండేదో గుర్తుకు రాసాగింది. పల్లెటూరిలో పాడి పంటలు ఉన్న ఇంట్లో పుట్టి పెరిగిన వైశాలి ఏపుగా పెరిగి చూసేవారిని ఇట్టే ఆకర్షించేలా ఉండేది. కాపురానికి వచ్చిన తర్వాత సంసారంలో కష్టం సుఖం అనుభవిస్తూ ఉంటే ఆ హుషారు క్రమంగా తగ్గి గృహిణిగా తన అర్ధాంగిగా ఇప్పటి వరకు తలలో నాలుకలా మెలుగుతూ ఉన్న భార్య వైపు చూసుకుంటూ ఏదో తెలియని సంతోషాన్ని సంతృప్తిని పొందుతూ తనని తాను మరిచి ఉన్న సుందరంని తలెత్తి చూసింది వైశాలి. ఏమిటి అలా చూస్తున్నారు అని అడిగింది చేస్తున్న పని ఆపి. నిన్నే చూస్తున్నాను. నా జీవితంలో ప్రవేశించిన వైశాలికి ఇప్పటి వైశాలికి వచ్చిన తేడాని చూస్తున్నాను. వైశాలి చిన్నగా నవ్వింది. నుదుట పట్టిన చెమటని పైటతో తుడుచుకుంటూ తిరిగి పనిలో లీనమవ్వాలని చేసిన ప్రయత్నం వ్యర్థమై ఆ పని ఆపి అలాగే కూర్చుండిపోయింది. జీవితం ఎంత చిన్నదో అంత దీర్ఘమైంది అనిపిస్తూ ఉంటుంది సుందరంకి. జీవిత గమనంలో ఎన్నెన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారో చెప్పటం కష్టం. ఈ ప్రయాణంలో ఇద్దరూ అలసిపోయారు. విశ్రాంతి కావాలని శరీరము మనసు అప్పుడప్పుడు మొండికేస్తున్నాయి. అయినా ఆ మొండితనాన్ని ఓ మొట్టికాయ వేసి లేని శక్తిని తెచ్చుకుని ముందుకు సాగిపోతున్నారు కర్తవ్య నిర్వహణకి గాను. దీనికి అంతం ఎప్పుడు అన్న ప్రశ్న అప్పుడప్పుడు ఆయన మనసులో కదులుతూ ఉంటుంది. జవాబు మాత్రం దొరకదు.
ఏమిటి ఇవాళ ఏదో కొత్తగా ఉన్నట్లున్నారు, ఏమి ఆలోచిస్తున్నారు అని వైశాలి అడిగింది. సుందరం తన ఆలోచనలోంచి బయటపడ్డాడు. ఏం లేదు వైశాలి, రేపే కదూ పిల్లలందరూ వచ్చేది. అవును రేపే. వాళ్ళందరినీ రమ్మని నీకు పని ఎక్కువ చేశాను. అసలే ఈ మధ్య నువ్వు త్వరగా అలసిపోతున్నావు. అయినా నీకు శ్రమ ఇవ్వక తప్పలేదు. అలసిపోతున్నా అన్న మాటే కానీ పిల్లలందరూ వస్తారని సంతోషంలో అలసట తెలియటం లేదు. కానీ ఖర్చు అయ్యే డబ్బు మీరు ఎలా సర్దుబాటు చేయగలుగుతారో అని భయంగా ఉంది. భయపడకు, అవన్నీ ఆలోచించకు అని చెప్పి సుందరం గారు లేచి పని ఉంది అంటూ బయటికి వెళ్ళాడు. లాస్య వంటగది సర్దుతూ పాడే పాట వినిపిస్తోంది వైశాలికి. లాస్య గొంతు బాగుంటుంది. ఏ పాట అయినా ఒక్కసారి విన్నది అంటే ఆ ట్యూన్ పట్టేస్తుంది. ఇంట్లో కూనీ రాగాలు తీస్తూ ఉంటుంది. అలా పాడుతూ పనిచేయటంలో ఉన్న థ్రిల్ లాస్యకు తెలుసు. మరునాడు అన్నట్లుగానే ఇద్దరు కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకు, కోడలు పిల్లలతో సహా వచ్చేశారు. లాస్య అందరికీ కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళు ఇచ్చింది. సామానులు లోపల పెట్టింది. కాఫీ తెచ్చి ఇచ్చింది. నాన్నగారు ఏరమ్మా కాఫీ తాగుతూ కొడుకు అడిగాడు. ఉదయం 10 గంటలకే స్నానం చేసి పని ఉందని బయటికి వెళ్ళారు. భోజనం సమయానికి వచ్చేస్తానని చెప్పారు. మీరందరూ స్నానాలు అవి కానివ్వండి. అదిగో మాటల్లోనే వచ్చేశారమ్మా అని లాస్య కేక పెట్టింది. సుందరం గారు మెడలో దండతో లోపలికి రావడం చూస్తున్న పిల్లలందరూ అలాగే నిలబడిపోయారు. ఏమిటి అన్నట్టుగా ప్రశ్నార్థకంగా చూడసాగారు. ఆయన సరాసరి భార్య దగ్గరికి వచ్చారు. వైశాలి, ప్రతి మనిషికి జీవితంలో ఓ చిన్న పూలదండ వేయించుకునే రోజు ఒకనాడు వస్తుంది. నాకు అది ఈనాడు వచ్చింది. ఆ అవకాశం ఎలా వచ్చినా నా ఈ దండలో భాగం పంచుకునే హక్కు నీకు ఉంది. అందుకే ఈ దండ నీ మెడలో వేస్తున్నాను అంటూ తన మెడలోని దండ తీసి భార్య మెడలో వేశాడు. ఆమె భుజం చుట్టూ చేయి వేసి పిల్లల వైపు చూస్తూ, పిల్లలు మీ దగ్గర కెమెరా ఉంటే ఒక ఫోటో తీయండ్రా అన్నాడు. కొడుకు, కోడలు, కూతుళ్ళు, అల్లుళ్ళు నోట మాట రాని వారిలా బొమ్మల్లా నిలబడిపోయారు. కానీ మనవళ్ళు ముగ్గురు, మనవరాళ్ళు ఇద్దరు వారి దగ్గరగా వస్తూ చప్పట్లు కొట్టసాగారు. ఏమిటి ముసలాయన అన్నట్టుగా చూడసాగారు అల్లుళ్ళు, కోడలు. నాన్నగారేమిటి ఇలా చేస్తున్నారు అని కూతుళ్ళు గుసగుసలాడారు.
ఇంత పెద్ద వాళ్ళైన తర్వాత జోకర్లలా ఇలా చేస్తున్నారు ఏమిటి అని కోడలు భర్త చెవిలో గొనిగింది. ఎప్పుడూ ఎంతో హుందాగా ఉండే తండ్రి తనని తాను మర్చిపోవడానికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించసాగాడు కొడుకు. ఎవరి ఆలోచనలలో వారు ఉండగానే వైశాలి మెడలో దండ తీసి మనవరాలి మెడలో వేసి, ఏమిటండి ఇదంతా అంది. తర్వాత చెప్తాను, ముందు భోజనాల సంగతి చూడు, పిల్లలందరినీ రమ్మను అని ఆయన అందరి కుశల ప్రశ్నలు వేసి బట్టలు మార్చుకుని వచ్చేశాడు. వైశాలి వడ్డించడంలో మునిగిపోయింది. కానీ ఆమె మనసు మనసులో లేదు. ఇంకా మిగతా వాళ్ళందరూ సస్పెన్స్ భరించలేకుండా ఉన్నారు. నాన్నకి లాటరీ ఏమన్నా తగిలిందా? ఆయనకు లాటరీ టికెట్ కొనడం అలవాటు లేదే అనుకుంది. లాటరీ గనుక తగిలితే వీసా కావాలని మీ నాన్నని అడిగి తీరాలి అని పెద్దల్లుడు భార్య చెవిలో గుసగుసలాడాడు. చూడు, మీ నాన్నకి ఏ రూపంలోనైనా డబ్బు వచ్చి ఉండాలి, లేకుంటే రెండేళ్లుగా పిలవనివాడు పిలవడమేమిటి? మనకి ఓ 4000 డబ్బు కావాలని అడుగు అని చిన్నల్లుడు భార్యకు చెప్పాడు. నాన్నకి డబ్బు ఎలా వస్తుందండి అని భయంగా చూసింది చిన్న కూతురు. అప్పుగానే అడగమన్నానని చెప్పు, అదే ముందు తీసుకుందాం, తీర్చడం విషయానికి వచ్చినప్పుడు చూద్దామన్నాడు. చిన్న కూతురు గొంతులో వెలక్కాయబడింది. వైశాలికి మనసులో మహా ఆరాటంగా ఉంది. పిల్లలెదుట విషయం ఏమిటి అని అడగటానికి ఇష్టం లేదు. అలా అని ఆయన ఒంటరిగా దొరికే అవకాశం లేదు. నిశ్శబ్దంగా ఓ 5 నిమిషాలు కూర్చునేందుకు కూడా అవకాశం లేనంత పని. వైశాలి ఆలోచనలు పరిపరి విధాలా పోతున్నాయి. అయినా యాంత్రికంగా పనిచేసుకుపోతూ ఉంది. భోజనాలు అయ్యాక మధ్యాహ్నం పలహారాలు అయ్యాయి, టీలు అయ్యాయి. సుందరం గారు క్షణం తీరుబడి లేకుండా మనవలతో చిన్న పిల్లాడి ఆటలు ఆడడంలో మునిగిపోయాడు. ఏమిటి ఈయన వరస విసుగ్గా అనుకుంది వైశాలి. పండగ రోజు తలంటూ పిండి వంటలతో భోజనాలు కబుర్లు అయిపోయాయి. అత్తామామలు పెట్టిన కొత్త బట్టలు కట్టుకుంటూ పెద్దల్లుడు భార్యతో అన్నాడు, మీ నాన్న ఈ బట్టలతో సరిపెట్టేద్దాం అనుకుంటూ ఉంటాడు. అలా కాదని నేను అడగమన్నానని అడిగావా అన్నాడు. లేదన్నట్టు తల ఊపి గబాలున ఏదో పని ఉందని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుందరం గారి పెద్ద కూతురు. చిన్నల్లుడు కూడా ముందు చెప్పినట్టుగానే అడిగాడు భార్యని. ఈ పండక్కి నాన్న పిలిచి నన్ను చెడ్డ ఇరుకులో పడేశాడు అని విసుగ్గా అనుకుంది సుందరం గారి చిన్న కూతురు.
ఇంకా కోడలు తనకి పెట్టిన చీర నచ్చలేదని మూతి ముడుచుకుని కూర్చుంది. ఆవిడ చీర కట్టుకోలేదు. భర్త కొత్త బట్టలు వేసుకుంటే ఊరుకోదు. నమస్కారం చేద్దురు గాని రండి అని అక్షింతలు చేత్తో పట్టుకుని తల్లిదండ్రులను కుర్చీలో కూర్చోబెట్టి గట్టిగా అరుస్తోంది లాస్య. అరగంట తర్వాత అందరూ వచ్చారు. కొడుకు కోడలు కొత్త బట్టలు కట్టుకోలేదు అన్నది ఆయన దృష్టి నుంచి పోలేదు. వైశాలి ఏదో అనబోతూ ఉంటే మాట్లాడకు అన్నట్టు చూసి అక్షింతలు వేసి ఆశీర్వదించాడు సుందరం. పండగ ధూమ్ ధామ్ అన్నట్టుగా గడిచిపోయింది. రాత్రి భోజనాలు అయిపోయాయి. తెల్లవారింది. మామగారు ఏమైనా చెబుతారని ఎదురు చూసిన అల్లులకి నిరాశ ఎదురైంది. కాఫీలు పలహారాలు అయిన తర్వాత అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా పెద్దల్లుడు మెల్లగా విషయంలోకి వచ్చాడు. మామగారు, మరి పండక్కి మమ్మల్ని అందరినీ రమ్మని రాయటంలో మీ ఉద్దేశం? ఏదో శుభవార్త చెప్తారని వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, వారితో పాటు నేను అన్నాడు. సుందరంకి 2 నిమిషాల వరకు అల్లుడి మాట అర్థం కాలేదు. అర్థమైన తర్వాత ఆయనకి పెద్ద నవ్వు వచ్చింది. నవ్వేస్తూ అన్నాడు, ఆ నిజమే, మీకు శుభవార్త చెప్పాలనే అనుకుంటున్నాను అన్నాడు. ఆ మాటలకి అల్లుళ్ళు గుండెలు ఆనందంతో గంతులు వేయసాగాయి. 24 గంటలు ఈ ఇంట్లో ఉండే నాకు తెలియని ఆ శుభవార్త వీళ్ళకి చెప్పేది ఏమై ఉంటుంది అని లాస్య కళ్ళింత చేసుకుని తండ్రి వైపు చూసింది. సుందరం గారి మాటలు విని అందరూ నిశ్శబ్దంగా అయిపోయారు. వైశాలి ఊపిరి బిగపట్టి చెవులు రిక్కించి వినటానికి సిద్ధంగా కూర్చుంది. అజిత్కి ఇదంతా చిత్రంగా అనిపించసాగింది. తన బుద్ధి తెలిసిన దగ్గర నుంచి ఎలాంటి సస్పెన్సులు లేవు, ఏ కారణాల వల్ల కానీ పొంగిపోయేంత పరిస్థితులు లేవు, కుంగిపోయేంత పరిస్థితులు లేవు. కానీ ఇవాళ ఇలా మీరందరూ తండ్రి ఏదో చెప్తారని ఊహించటం, ఎదురు చూడటం ఏదోగా అనిపించసాగింది. అయినా తను కుతూహలాన్ని అంచుకోలేకపోతున్నాడు. ఈ పరిస్థితిని కాస్త కూడా అర్థం చేసుకోలేని పిల్లలు తాతగారి చేతిని పట్టుకుని లాగుతూ ఆడుకుందాం రండి తాతగారు అనసాగారు. వస్తాను పదండి అని వారికి సర్ది చెబుతూనే కొడుకు వైపు తిరిగి, పిల్లలు, నేను రిటైర్ అయ్యాను. రేపు ఎలా అన్న విషయం కాక ఈ పండక్కి మీ అందరితో సంతోషాన్ని పంచుకోవాలని మాత్రమే మీ అందరినీ రమ్మని రాయడానికి కారణం అంతే అంటూ సుందరం అక్కడి నుంచి వెళ్ళి మనవళ్లతో ఆటల్లో కలిసిపోయాడు.
అక్కడున్న అందరికీ ఒళ్ళు మండిపోయింది. వైశాలికి మాత్రం ఓ క్షణం గుండె ఆగిపోయినట్టే అయింది. ఆ తర్వాత నీరసంగా కొట్టుకోసాగింది. రేపటి నుంచి ఎలా అన్న ప్రశ్న ఆవిడ కళ్ళ ముందు భూతంలా కదిలొచ్చింది. అసంతృప్తిగానే అల్లుళ్ళు కూతుళ్ళు వెళ్ళిపోయారు. అమ్మా, నాకో తమ్ముడన్నా లేనందుకు ఇప్పుడు విచారపడుతున్నాను. నేనొక్కడినే మీ ఇద్దరిని ఏం భరించగలను చెప్పు. అయినా లాస్య బాధ్యత మీకుందిగా, ఆ తర్వాత చూద్దామంటూ వెళ్ళిపోతున్న కొడుకు భుజం మీద చెయ్యి వేసి అన్నాడు సుందరం. చూడు, రిటైర్ అయ్యాను అన్నాను, కానీ మా బాధ్యత నీ మీద పెడతానని అనలేదురా అన్నాడు. ఆ మాటకి సరేనని తేలిగ్గా ఊపిరి పీల్చి వెళ్ళిపోయాడు అజిత్. ఒక నెల అతి భారంగా గడిచిపోయింది. సుందరం ఏదైనా మరో ఉద్యోగం దొరుకుతుందేమోనని కాళ్ళు అరిగేలా తిరగసాగాడు. ఒకరోజు తిరిగి తిరిగి అలసిపోయి ఇల్లు చేరిన సుందరంకి వైశాలి నవ్వు ముఖంతో ఎదురుగా వచ్చి చెప్పింది, నాకు ఉద్యోగం వచ్చిందండి. భోజనం బట్టలు ఇచ్చి నెలకి 300 ఇస్తామన్నారు. ఓ శ్రీమంతురాలైన వృద్ధురాలిని ఆత్మీయంగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆవిడ కొడుకు ఫారిన్లో ఉన్నాడట. తల్లిని కన్న బిడ్డలా చూసే మనిషి కోసం చూస్తున్నాడట. నా ఫ్రెండ్ ఒక ఆమె ఈ విషయం నాకు చెప్పి ఈ ఉద్యోగం వేయించింది. ఈరోజే చేరాను. ఇందుకు మీరు ఏం అభ్యంతరం చెప్పరుగా అని మీరు ఒకసారి అన్నారు. కష్టపడి చేసే ఏ ఉద్యోగమైనా గౌరవప్రదమేనని. అవునా? అవునన్నాడు. మీరు అవును అన్నారుగా, నాకు అదే సంతోషం. అదీ కాక పాతకాలంలో భార్య అంటే భర్త నీడ, కానీ ఈ కాలంలో భార్య భర్తకు నీడ కాదు, తోడు అంటాను. మీరేమంటారు అంది. నిజం వైశాలి, నిజం అంటూ ఆయన కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.